Hi friends, welcome back to Jade Ganesh channel. మేమైతే ఇప్పుడు ప్రస్తుతం హోటల్ అనమాట. ఏ హోటల్ అంటే 5star hotel.
Already మీకు చెప్పి
వాడు అల్లరి చూడు, ఎంజాయ్ చేస్తున్నాడు వాడు.
చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇది 5 స్టార్ హోటల్ ఎన్నోసార్లు వచ్చాము. నాకు తెలిసి ఇది ఎనిమిదో సారో తొమ్మిదో సారో అనుకుంటా వచ్చింది. సుమారుగా చాలా సార్లు వచ్చినాము. మళ్ళీ మళ్ళీ మేము తినేకి అది ఆల్రెడీ మీకు తెలుసు ఏం తింటామో. చూడండి, అదే హోటల్.
లక్షి, హాయ్ బోల్.
ఓకే ఫ్రెండ్స్, ఏంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాడు వీడు. లక్షి, హాయ్ బోల్. హాయ్ ఫ్రెండ్స్. హాయ్ చెప్పు. Bye, bye, bye. Hi. Biryani खातो? బిర్యానీ.
చూడండి ఫ్రెండ్స్, ఎలా అరుస్తున్నాడు. ఇప్పుడే ఇంకా ఆర్డర్ చెప్పాను ఫ్రెండ్స్, ఇంకా అయితే రాలేదు, రావాలి ఖచ్చితంగా. ఆర్డర్ అయితే చెప్పాము, వస్తుంది.
సరే.
ఈరోజు పిచ్చ ఆకలిలో ఉన్నాం ఫ్రెండ్స్ ఈరోజు, ఎందుకంటే షూట్కి పోయి వచ్చాము, చాలా బేజారు అయిపోయింది, చాలా ఆకలిలో కూడా ఉన్నాం. పిచ్చ పిచ్చగా కుమ్మేయాలని వచ్చేసాం ఇక్కడ 5 స్టార్కి.
అంటే వీడు చూడండి, ఒక్క చోట ఉండంగా. అసలు అది చూడు, అది చూడు, చూడు, అక్కడ చూడు. Hi friends. Table బాగా యూజ్ చేసేస్తున్నారు మా వాళ్ళు. హలో, హాయ్ చెప్పు. Hi friends.
Okay friends, ఉంటాం, ఆర్డర్ వస్తుంది. Bye friends.